ఈ అంత్య దినాల గురించి ఇలా కూడుకొని ఈ స్టడీస్ ఎందుకు చేస్తున్నామనంటే, మనమున్న ఈ దినాల్లో రేపు ఏం జరగబోతుందో, మనకేం జరగబోతుందో, మిగిలిన ప్రజలకి ఏం జరగబోతుందో, లోకానికి ఏం జరగబోతుందో మనం తెలుసుకున్నప్పుడు మనం మరి ఎక్కువగా సువార్త ప్రకటించడానికి నెంబర్ వన్. రెండవది ఏంటి అని అంటే పరిశుద్ధతలోనూ పవిత్రతలోనూ ఎదగటానికి. ఆయన రాబోతూ ఉన్నాడు, ఆయన మనకి తన దగ్గరికి తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాడు. సో మనం ఇంకా ఎక్కువగా కష్టపడి మంచి బహుమానాన్ని పొందుకోవడానికి ఈ మూడు రీజన్స్ కొరకు నిజానికి ఎండ్ టైమ్స్ గురించి చదవాలి. చాలామంది ఏమంటారు అని అంటే, అంత్య దినాల గురించి చదివితే ఏమొస్తుందండి, పెద్ద ఉపయోగం ఏమీ లేదు కదా అని అంటారు. కానీ నేనేమంటాను అని అంటే, అంత్య దినాల గురించి చదవటం వలన ఉపయోగం ఉంది. ఎవరు సువార్త చెప్పలేరు అని అంటే భారంతో యేసు ప్రభు మరలా ఆయన రాబోతూ ఉన్నాడు, లోకంలో ఇవన్నీ జరగబోతున్నాయని ఎరగనోడు ఏం సువార్త చెప్తాడు? ఒక వ్యక్తి నశించిపోతున్నాడు, ప్రభు రాబోతూ ఉన్నాడు, ఇదిగోండి ఈ లోకం దీని నటన ముగిపోతుందని తెలిసిన వాడు ఏం చేయగలడు అని అంటే భారంతో సువార్త చేయగలడు. రెండోది ఏంటి అని అంటే, మిగిలిపోయే ప్రజలు వీళ్ళందరూ ఎలా బ్రతికినా సరే మనకంటూ ఒక నిరీక్షణ ఉంది కాబట్టి లోకానికి మనం భిన్నంగా బ్రతకాలనే ఆలోచన ఎప్పుడు వస్తుంది అంటే ఈ నిరీక్షణ మనలో ఉన్నప్పుడే. హోపు లేనివాడు పరిశుద్ధ జీవితాన్ని జీవించలేడు. మీరు ఎంతన్నా ప్రయత్నించండి, నిరీక్షణ లేనప్పుడు పరిశుద్ధంగా జీవించాలనే ఆలోచన కూడా రాదు. అందుకని మీరు Bible లో పత్రికలు అన్నీ చదివితే పౌలు ఒకటే మాట అంటాడు, మనం పరలోక సంబంధులు, మన పౌరసత్వం పరలోకంలో ఉంది, మనం ఇక్కడ వారం కాము, మనం యాత్రికులు, మనం ప్రయాణికులు. కాబట్టి ఏమంటాడు అని అంటే మనం లోకానికి భిన్నంగా బ్రతకాలి. ప్రేమ, పవిత్రత, పరిశుద్ధత, ఈ విలువలన్నీ ఎప్పుడు వస్తాయి అని అంటే మనకి భవిష్యత్తు ఉంది, మనకంటూ ఒక నిరీక్షణ ఉందని మనకి తెలిసిన. కాబట్టి ఎండ్ టైమ్స్ చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం. మనం సువార్త చేయటం కొరకన్నా, దేవుని కొరకు బ్రతకటం కొరకన్నా, విలువలు కలిగి జీవించడం కొరకన్నా. సో ఇవి లేకపోతే మనం ఖచ్చితంగా, కాబట్టి దీని గురించి మనం స్టడీ చేస్తున్నాం. సో మొట్టమొదటిగా మనం ఇందాక నేను చెప్పినట్టు దేనికోసం మనం స్టడీ చేస్తామనంటే rapture, సంఘం ఎత్తబడటం. సో సంఘం ఎత్తబడుతుంది. యేసు ప్రభు సంఘాన్ని తీసుకొని వెళ్ళడానికి ఆయన మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. ఆయన సంఘాన్ని తన దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు ఏడు సంవత్సరాల సంఘానికి ఏముంటుంది అంటే రివార్డ్. అదే మూడో విషయం నేను ఇందాక చెప్పాను కదా, మనకు బహుమానాలు ఉన్నాయి. క్రైస్తవులకు తీర్పు లేదు, బట్ క్రైస్తవులకు ఏమున్నాయని మనం చదువుకున్నాము అంటే క్రైస్తవులకు బహుమానాలు ఉన్నాయి. ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున ఆయన ప్రతిఫలం ఇవ్వనై ఉన్నాడు. కాబట్టి ఈ భూమి మీద మనం ఈ జీవించే జీవితం ఆ ఫ్యూచర్ని చూస్తూ జీవిస్తే, అమ్మో ప్రభు రాబోతూ ఉన్నాడు, ఆయన మనకు ప్రతిఫలం ఇవ్వబోతూ ఉన్నాడు, అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే ప్రతి దానికి ఆయన కొలత వేసి మనకు బహుమానాన్ని ఇవ్వచ్చు. ఆ ఏడు సంవత్సరాలు ఆయన ఏం చేయబోతున్నట్టు, లోకంలో శ్రమలు జరగబోతున్నాయి, దాని గురించి మనం మాట్లాడదాం. బట్ పరలోకంలో సంఘానికి ఎత్తబడిన తర్వాత ఏడు సంవత్సరాలు ఆయన ప్రతిఫలాలు బహుమానాలు ఇవ్వబోతూ ఉన్నాడు. అప్పుడే ఆయన ఈ మాట ఖచ్చితంగా చెప్తాడు, బలా నమ్మకమైన మంచి దాసుడే, నీవు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నీకు అనేకమైన వాటిపై నేను అధికారినిగా నియమిస్తున్నాను. సో మనం ప్రభు దగ్గర నుంచి కిరీటాలను పొందుకుంటాం, అధికారాన్ని పట్టుకు పొందుకుంటాం. ముఖ్యంగా ఏంటి అని అంటే ప్రభువే మనల్ని ఏం చేస్తాడు అని అంటే గౌరవిస్తాడు, మనుషులు కాదు.
మనుషులు ఏముంది చెప్పండి, మనుషులు పొగడతా, మనుషుల గుర్తింపు, మనుషుల గౌరవం, అది ఎవరికి కావాలి? అది నిలిచేది కాదు, అది నిజమో కాదు, అబద్ధమో కాదు, అది మనకి అది నిజంగా మనల్ని బలపరచలేదు. ప్రభు ఒకరోజు నోరు తెరిచి బలా నమ్మకమైన మంచి కుమారుడా, మంచి దాసుడా అని చెప్పే మాట, దాని కొరకు మనం ఈ భూమి మీద కష్టపడాలి, ప్రయాసపడాలి. సో అది మొట్టమొదటిగా ఎండ్ టైమ్స్ గురించి మనం మాట్లాడినప్పుడు మాట్లాడుకున్నాం, the rapture and its consequences అని మనం మాట్లాడుకున్నాం. సో సంఘం ఎత్తబడిన తర్వాత పరలోకంలో ఏం జరుగుతుందో అనేది మనం చూసాం, సంఘానికి ఏం జరుగుతుందో అనేది మనం చూసాం. మరి భూమి మీద ఏం జరగనై ఉంది, భూమి మీద ఏం జరగబోతుంది? ఇప్పుడు కొంతమంది ఎత్తబడ్డారు అని అంటే కొంతమంది ఏం చేయబడతారు? విడవబడతారు. విడవబడిన తర్వాత ఈ భూమి ఎలా ఉంటుంది, ఇక్కడ ఏం జరుగుద్ది, ఈ లోకంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, లోకంలో ఉన్న మనుషులు వాళ్ళ ఆలోచనలు ఏం ఆలోచిస్తారు, ప్రభుత్వాల పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటి, ప్రకృతి పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది? Bible అనేది కంప్లీట్ బుక్. ఇందులో పూర్తి వివరాలు దేవుడు మన చరిత్ర గతాన్ని గురించి, వర్తమానాన్ని గురించి, భవిష్యత్తుని గురించి కూడా ఆయన తెలియజేశాడు. So second most important thing end time ఈవెంట్స్లో the rise of antichrist, క్రీస్తు విరోధి యొక్క ఏమనాలి అని అంటే ప్రత్యక్షత, ఆగమనాన్ని గురించి Bible చాలా స్పష్టంగా చెప్తుంది. ఏ మినిట్ అయితే సంఘం అనేది ఎత్తబడుతుందో, ఏ క్షణం అయితే సంఘం అనేది ఎత్తబడుతుందో అప్పటి నుంచే క్రీస్తు విరోధి, అంత్యక్రీస్తు అంటారు, క్రీస్తు విరోధి అంటారు. అంటే ఇప్పుడు చాలామంది క్రీస్తు విరోధులు ఉన్నారు, బట్ అల్టిమేట్గా వన్, the only one. ఒక్కొక్క దేశంలో కూడా చాలామంది క్రీస్తుని వ్యతిరేకించేవారు ఉన్నారు, మన దేశంలో ఉన్నారు, బయట దేశాల్లో ఉన్నారు. బట్ వీళ్ళంతా చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ వీళ్ళందరూ కూడా. బట్ అసలైన వీళ్ళందరినీ ఏంటంటే రిప్రజెంట్ చేసే ఒక మెయిన్ ఒక వ్యక్తి ఒక రోజు రాబోతున్నాడు. నిజంగా క్రీస్తుని వ్యతిరేకించడం అంటే ఏంటో ఈ లోకానికి చూపించబోతున్నాడు. ఒక వ్యక్తి క్రీస్తుని ద్వేషిస్తే ఎలా ఉంటుందో లోకానికి చూపించబోతున్నాడు. క్రైస్తవులను, దేవుణ్ణి, దేవుని ప్రజలను ద్వేషించే ఒక వ్యక్తి పరిపాలిస్తే ఈ భూమి మీద ఎలా ఉంటుందో ఈ లోకానికి నిజంగా చూపించబోయేది ఎవరు అని అంటే anti Christ. బట్ వాడు ఎప్పటి వరకు ప్రత్యక్షం కాడు అని అంటే, ఎప్పటి వరకు తను తను బయలుపరుచుకోడు అని అంటే సంఘం ఎత్తబడే వరకు కూడా తను తాను బయలుపరుచుకోడు. ఎందుకు అని అంటే సంఘం వాడిని అడ్డగిస్తుంది కాబట్టి. క్రీస్తు విరోధి గూర్చి, వాడి యొక్క ఏంటి అని అంటే ప్రత్యక్షతను గూర్చి కొన్ని మాటలు మనం చూద్దాం. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం, పాత నిబంధన గ్రంథంలోనే వాడి గురించి ప్రవచనం ఉంది. గ్రంథం ఏడో అధ్యాయం, దానియేలు గ్రంథం పదిహేనో వచనం నుంచి యాంటీ క్రైస్ట్ గూర్చి, క్రీస్తు విరోధిని గూర్చి ఓల్డ్ టెస్టిమెంట్లో క్లాసికల్ ప్యాసేజ్ అంటారు. అంటే మొట్టమొదటిసారి స్పష్టంగా అసలు క్రీస్తు విరోధి ఎలా వస్తాడు, ఎక్కడి నుంచి వస్తాడు, ఏం చేస్తాడు, వాడు పని ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి అనేది పాత నిబంధన గ్రంథంలో ఈ సందర్భంలో రాయబడింది. మొట్టమొదటి విషయం ఏంటి అని అంటే నాలుగు రాజ్యాలు.
ఈ ప్రపంచాన్ని దేవుడు ఏమన్నాడు అనంటే నాలుగు బలమైన రాజ్యాలు దేవుడి ప్రపంచాన్ని, అంటే దానియేలు సమయం నుండి, అంతకుముందు కూడా చాలా రాజ్యాలు ఉన్నాయి, బట్ దానియేలు సమయం నుండి నాలుగు బలమైన రాజ్యాలు ఈ ప్రపంచాన్ని ఏలుతాయని దేవుడు ముందే చెప్పాడు. దానియేలు సమయంలో బబులోను రాజ్యం అనేది ఉండేది. ఇప్పటికీ అది చరిత్ర చెప్తున్న సత్యం, అనగనగా చెప్పే సత్యం కాదు. బబులోను అనేది ఒక మహా సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యంలో నూట ఇరవై దేశాలు ఉండేవి. అంత పెద్ద సామ్రాజ్యం ఇది. ఈ రోజుల్లో ఒక దేశం ఉంటే ఇప్పుడు అన్ని చిన్న చిన్న దేశాలు, అప్పుడు ఇంకా దేశాలు జియోగ్రఫికల్గా పెద్దవి కూడా. ఇప్పుడు విడగొట్టి విడగొట్టి దేశాలు చాలా చిన్నవి అయ్యాయి. బట్ ఆ రోజుల్లో బబులోని ఎంత గొప్ప సామ్రాజ్యం అని అంటే ఆ ఒక్క సామ్రాజ్యంలో నూట ఇరవై దేశాలు ఉన్నాయి. ఆ నూట ఇరవై దేశాలకి ఒకడే రాజు, చక్రవర్తి అంటాడు. దేశానికి ఒక రాజు ఉన్నా కూడా ఈ సామ్రాజ్యం అంతటికీ కూడా ఒకడు చక్రవర్తిగా ఉంటాడు. అతడే నెబుకద్నెజరు. ఆయన పరిపాలనలో దేవుడిచ్చిన దర్శనం. ఆయన రాజ్యం అయిపోయింది, ఆ రాజు చనిపోయాడు. ఇప్పుడు రాజ్యం ఏమైంది అని అంటే మరొకరికి ఇవ్వబడింది. ఇదే దానియేలు గ్రంథంలో మనం చూస్తాం ఎవరికి ఇవ్వబడింది అని అంటే నెక్స్ట్ కింగ్డమ్ మాది పారసీకులు. వీరు కొంతకాలం పరిపాలన చేశారు, దాదాపు చాలా వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. వీళ్ళు పరిపాలన చేసిన తర్వాత ఎవరు రాబోతున్నారో, ఈ రాజ్యం ఎవరి చేతికి వెళ్ళబోతుందో మూడో రాజ్యాన్ని గురించి కూడా Bible లో చెప్పబడింది. అది ఎవరు అని అంటే గ్రీకులు. అది ఇంకా బలమైన సామ్రాజ్యం. ఎందుకొరకు అంటే ఈ నూట ఇరవై దేశాలను జయించి ఆ నూట ఇరవై దేశాలను ఎవరు స్వాధీనం చేసుకున్నారంటే మాదీ పారసీకులు స్వాధీనం చేసుకున్నారు. బట్ తర్వాత వచ్చిన ఆయన, ఈయన ఎంత గొప్పోడు అని అంటే నాకు తెలిసి ఇండియా చుట్టుపక్కల కొన్ని దేశాలను వదిలేసి ప్రపంచాన్ని అంతటిని, ఆ రోజుకున్న ప్రపంచం అనబడింది అంతటిని జయించేశాడు ఈయన, అలెగ్జాండర్ the great. దీన్ని ఏ సామ్రాజ్యం అంటామంటే గ్రీకు సామ్రాజ్యం అంటాం. దాని గురించి అంటే అలెగ్జాండర్ పుట్టడానికి మూడు వందల సంవత్సరాల ముందే ఈ ప్రవచనం రాయబడింది Bible లో, దానియేలు సమయంలోనే. మీరు ఇంటికి వెళ్ళాక మీరు కావాలంటే చదవండి, ఎనిమిదో అధ్యాయం, తొమ్మిదో అధ్యాయం, పదో అధ్యాయం, గ్రీకుల రాజు అని కూడా రాయబడింది స్పష్టంగా. ఈ మూడు సామ్రాజ్యాలు అయిపోయిన తర్వాత నాలుగో సామ్రాజ్యం రాబోతుంది. ఇది ఇంకా భయంకరమైన సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం పేరు ఏంటి అని అంటే రోమా సామ్రాజ్యం. ఈ రోమా సామ్రాజ్యంలో నుండే బ్రిటిష్ సామ్రాజ్యం కూడా వచ్చింది. ఒక రకంగా రోమా సామ్రాజ్యం యొక్క ఒక రకంగా ఏమనాలంటే ఒక ఒక వింగ్ ఏంటంటే బ్రిటిష్. వారు ప్రపంచంలో పరిపాలించింది ఎక్కడ చెప్పండి? అసలు బ్రిటిష్ పరిపాలన ఏమంటారంటే సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం అంటారు. అయితే మనకు తెలిసి ఏమనుకుంటున్నామంటే ఈ నాలుగో సామ్రాజ్యం అయిపోయింది అనుకుంటున్నాం, కానీ ఈ నాలుగో సామ్రాజ్యం అయిపోలేదు, వాళ్ళ సిస్టమే ఇంకా నడుస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా తీసుకోండి. ఇండియా అనేది రోమన్స్లో నుంచి బ్రిటిషర్స్ వచ్చారు. ఈ బ్రిటిషర్స్ వచ్చి ఇక్కడ పరిపాలన చేసి ఇక్కడ ఏం విధించారు అని అంటే ఇక్కడ కాన్స్టిట్యూషన్ ఒక రకంగా విధించారు. ఈ రోజు కూడాను ఇండైరెక్ట్గా ఎవరి పరిపాలన నడుస్తుందంటే పీపుల్ మారినా కూడా విధానం ఏంటి అని అంటే ఆ విధానమే నడుస్తుంది. ప్రపంచంలో మీరు చైనా వెళ్ళండి, జపాన్ వెళ్ళండి, శ్రీలంక వెళ్ళండి, ఏ కంట్రీకి వెళ్ళినా, ఎంటైర్ మీరు వరల్డ్లో ఎక్కడికి వెళ్ళినా ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ ఏంటి అని అంటే the Roman government system ఈరోజు ప్రపంచంలో నడుస్తుంది. ఇది అప్పుడే దేవుడు చెప్పాడు ఈ నాలుగో సామ్రాజ్యాన్ని గురించి. అయితే ఈ సామ్రాజ్యం ఇలా నడుస్తూ ఉండగానే ఇందులో ఒక పది మంది రాజులు ఉన్నారు.
వీళ్ళు ముఖ్యంగా ఐరోపా ఖండం, ఆసియా ఖండంలో ఉన్న గ్రేటెస్ట్ లీడర్స్. వీళ్ళు ఎవరు అనేది మనకు తెలియదు. ఇప్పుడు ఉన్నారనంటే మేబీ ఉండొచ్చు, ఇప్పుడు ఆల్రెడీ బ్రతుకుండి పరిపాలన చేస్తున్నారనంటే చేస్తూ ఉండొచ్చు. ఈ రోజు కూడాను మీరు ఈ యునైటెడ్ కింగ్డమ్స్ని చూస్తే వాటిని పది దేశాలుగా, పది రీజన్స్గా ఈ రోజు కూడా విడగొట్టారు. ఈ పది దేశాలను కూడా పది రీజన్స్ని ఈ రోజు కూడాను పరిపాలన చేస్తూ ఉన్నారు. అయితే వన్ డే సడన్గా ఏం జరగబోతుందంటే, ఇప్పుడు మీరు వచనాలను చూస్తే ఈ ఏడో అధ్యాయం ప్రకారం ఒక ఆయన అదే ప్రాంతాల్లో నుంచి లేవబోతున్నాడు. మేబీ ఆయన ఎక్కడ పుడతాడో తెలియదు, ఎక్కడ పెరుగుతాడో తెలియదు, ఆయన ఏ మతానికి చెందినవాడో తెలియదు. కొంతమంది ముస్లిం కమ్యూనిటీకి చెందినవాడు అంటారు, కొంతమంది యూదుల్లో నుండి వచ్చినవాడు అంటాడు, కొంతమంది ఏంటి అని అంటే అసలు ఏ మతానికి చెందినవాడు ఎవరికీ తెలియదు, సీక్రెట్గా వస్తాడు, అధికారాన్ని పొందుకుంటాడని చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ మనకు తెలిసినది ఏంటి అని అంటే ఇరవై నాలుగు వచనం ప్రకారం ఆ పది కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబో, చూడండి, ఆ రాజ్యములో కాదు, ఆ రాజ్యము నుండి పుట్టబో పది మంది రాజులను సూచించుచున్నది. కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి, సో ఈ పది మంది రాజులకు భిన్నంగా మరొక ఆయన పుడతాడు. ఆయన పుట్టి ఆ ముగ్గురు రాజులను, అంటే పది రీజన్స్ ఉన్నాయి కదా, పది మంది ఆల్రెడీ పరిపాలన చేస్తున్నారు, great figures. For example India Modi గారు అనుకోండి, లేకపోతే చైనా ఒక ఆయన అనుకోండి. సో ఇలాంటి పెద్ద పెద్ద రాజులు ఉంటే అందులో ఒక ముగ్గురు రాజులను ఆయన ఏం చేయబోతున్నాడు అని అంటే వాళ్ళని పీకేసి మూడు సామ్రాజ్యాలను ఆయన ఏం చేయబోతున్నాడు అంటే తన వశం చేసుకోబోతున్నాడు. అంటే very powerful leader, నా ఆర్డినరీ లీడర్ కాదు, నార్మల్ లీడర్ కాదు, చాలా పవర్ఫుల్ లీడర్. మూడు సామ్రాజ్యాలను తన వశం చేసుకుని ప్రపంచంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చుకోబోతున్నాడు. సాధారణంగా ఇప్పుడు దేశానికి ఒకటే ప్రెసిడెంట్, కానీ ఈయన మూడు దేశాలకి ప్రెసిడెంట్గా ఉండబోతున్నాడు, లేదా మూడు రీజన్స్, ఒక హోల్ రీజన్కే ఈయన ఏం చేయబోతున్నాడు అని అంటే ప్రెసిడెంట్గా పనిచేయబోతున్నాడు. మన భాషలో చెప్పాలంటే ప్రెసిడెంట్ అంటే ఇప్పుడు భాషలో కింగ్ అని అర్థం. ఐదు వచనం ప్రకారం ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగగొట్టును. అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయబోనుకొనును. వారు ఒక కాలము కాలములు అర్ధకాలము అతని వశమున ఉంచబడు. సో ఈ anti Christ అనేవాడు ఎక్కడి నుంచి వస్తాడో మనం చూసాం. యూరోపియన్ కంట్రీస్లోనే బయటకు వస్తాడు. బట్ ఏ కులం లేకపోతే ఏ మతం అనేది మనకు తెలియదు. బట్ వచ్చినప్పుడు ఏం చేస్తాడు అని అంటే మూడు రా మూడు దేశాలను ఆయన ఏం చేస్తాడు, లేదా మూడు రీజన్స్ ఆయన ఏం చేస్తాడంటే తన వశం చేసుకొని ఒక గ్రేట్ లీడర్గా బయటపడతాడు. ఇప్పటికే అలాంటి లీడర్స్ చాలామంది ఒక్కొక్కరు పుడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొంతమంది చరిత్రలో హిట్లర్ అన్నారు. హిట్లర్ అని ఎందుకన్నారు? హిట్లర్ ఏం చేశాడు? చాలామంది ఏం చేశాడంటే దేశాలను జయించడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా ఆ దేశాల్లో బ్రతుకుతున్న యూదులను ఏం చేశాడు అంటే యాభై లక్షల మంది యూదులను చంపాడు. అక్కడ ఆ టైంలో ఉన్న వాళ్ళందరూ ఏమనుకున్నారంటే వీడే అనుకున్నారు. ఎందుకొరకు అంటే ఈ ప్రవచనం నెరవేర్చేటట్టుగా కనిపించాడు. మొత్తం ఐరోపా ఖండంలో ఒక భాగాన్ని అంతటిని కబ్జా చేసుకుని అక్కడ ఉన్న పరిశుద్ధులు, ముఖ్యంగా యూదుల్ని చంపడం మొదలు పెడితే వీడే anti Christ అని అనుకున్నారు. బట్ చనిపోయాడు, అది నిజం కాలేదు. బట్ ఎందుకు నిజం కాలేదు అంటే ముందు జరగాల్సిందేంటి? సంఘం ఎత్తబడడం. దీని గురించి మరొక వాక్య భాగం న్యూ టెస్టిమెంట్లో చాలా స్పష్టంగా ఉంది. చూడండి, పౌలు తెస్సలోనీయులకు పత్రిక రాస్తూ రెండో తెస్సలోనీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో వీడి గురించి ఇలా మాట్లాడతాడు.
ఎవరైనా యేసుప్రభు వచ్చాడు, ఇదిగో ఆయన లోకానికి వచ్చాడు, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, క్రీస్తు రాకడ అయిపోయింది అని అంటే భయపడొద్దు, బెదిరిపోవద్దు, మోసపోవద్దు. ఎందుకొరకు అని అంటే దానికి ముందు ఒకటి నెరవేరాలి. అది నెరవేరకుండా ఆయన రాకడ రాదు. సంఘం ఎత్తబడుతుంది కానీ ఆయన ఈ లోకానికి రాడు. ఆయన ఈ లోకానికి రావాలి, ఇక్కడ పరిపాలన చేయాలి అని అంటే ముందు ఒకటి జరగాలి. ఏంటది? మూడో వచనం చూడండి. మొదట ఫస్ట్ ఈ భూమి మీద జరగాల్సింది ఏంటి అని అంటే సంఘం ఎత్తబడిన తర్వాత భ్రష్టత్వం సంభవించి నాశన పుత్రుడగు పాప పురుషుడు బయలుపరచబడితేనే గాని ఆ దినము రాదు. వీడికి ఎన్ని పేర్లు పెట్టారో చూడండి. మూడో వచనంలో వీడికి టైటిల్స్ కూడా ఉన్నాయి, కొన్ని పేర్లు కూడా ఉన్నాయి ఈ క్రీస్తు విరోధికి. మొట్టమొదటిగా అతన్ని ఏమన్నారు అని అంటే నాశన పుత్రుడు అంటే. ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా డిస్క్రైబ్ చేస్తారు. వీడిని మనుషులు చూస్తే ఏమంటారు అని అంటే సన్ ఆఫ్ డిస్ట్రక్షన్, అంటే నాశనం చేయడానికి, నాశనం అవ్వడానికి పుట్టాడు. వీడు ఎక్కడుంటే అక్కడే నాశనం, మామూలు నాశనం కాదు. ఎందుకంటే ఒక హిట్లర్ యాభై లక్షల మంది యూదులను చంపాడంటే ఇది ముంగుర్తుగా వీడు రావడానికి ముందే, వీడు వస్తే ఇంకెంతమందిని చంపుతాడు. ఇప్పుడు మన మణిపూర్లో ఏం జరిగింది? ఆ నాశనాన్ని చూస్తే మనం అబ్బో అబ్బో అని అంటున్నాం, కానీ వీడు వస్తే అసలు నిజమైన నాశనం అంటే ఏంటి లోకానికి తెలుస్తుంది. వీళ్ళు వాళ్ళని లేదు, ముఖ్యంగా దేవుని వాళ్ళు, దేవుని ప్రజలు. బట్ అలానే మిగతా వాళ్ళు హ్యాపీగా ఉంటారని కాదు, మొత్తం నాశనమే. రెండో పేరు చూడండి, పాప పురుషుడు. పైన మీరు చూస్తే ధర్మ విరుద్ధ పురుషుడు అని రాయబడింది. రెండో అంకి ఉంది, క్రిందన ఏముందంటే అంటే ఏది మంచిదో, ఏది న్యాయమైందో, ఏది నీతో దాని అంతటికి వ్యతిరేకమే. రాజ్యాంగం ఎందుకు మీరు మార్చాలి? మంచి కదా ఉందనంటే వాళ్ళకి అది మంచి కాదు. They define what is good. వాళ్ళ మంచి ఏంటో తెలుసండి, కొట్టడం మంచి, చంపటం మంచి, నరకటం మంచి, తగలబెట్టడం మంచి. సో వీడు ఎలాంటి వాడు అంటే మొదటి నాశనం, రెండోది ఏంటి అని అంటే పాప పురుషుడు, అంటే నీతి మంచి అన్నదానికి పూర్తిగా వ్యతిరేకం. వీడు ఒక వీడికి స్పెషల్ లా ఉంటుంది, వీడు చేసేదే చట్టం, వీడు చేసేదే న్యాయం. వీడు అందుకని మీరు ఈ రోజుల్లో చూడండి, ఆ స్పిరిట్ పనిచేస్తుంది ప్రజల్లో. వాళ్ళు ఏం చెప్తే అదే మంచి. వీడి కంటికి నిజానికి మంచి కూడా వీడికి అసలు కనిపించట్లేదు మనుషులకి ఈ రోజుల్లో. అలాంటి రాజు రాబోతున్నాడు, అలాంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది చాలా తక్కువ, చాలా స్మాల్ ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా. చట్టాలను తేబోతున్నాడు అని అంటే ఎగ్జాంపుల్ మనం తర్వాత కూడా చూడబోతున్నాం. తన పేరు పేరిట కలిగిన నెంబర్ కావచ్చు, ముద్ర వేసుకోకపోతే మీరు కొనటానికి అమ్మటానికి కూడా లేదు. మీరు ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళారు అనుకోండి, ఇప్పుడు మీరు ఏం చూపించక్కర్లా. బట్ ఒకరోజు మీరు డీమార్ట్కి వెళ్ళి మీ దగ్గర డబ్బులు ఉన్నా సరే ఒక కేజీ బియ్యం కొనాలంటే ముందు ఏం అడుగుతారంటే నువ్వు ముద్ర వేయించుకున్నావా లేదని అడుగుతారు. లేదంటే ముద్ర వేయించుకోలేదంటే నీకు కొనమంటారు, నీకు అమ్మమంటారు. నీళ్ళు కూడా మీరు నీళ్ళు కూడా ఉండవు మీకు, రేషన్ కూడా ఉండదు, మీకు ఏం ఉండదు. ఎందుకొరకనంటే వాడిని అంగీకరిస్తేనే, వాడి వాడు మంచోడని చెప్పి వాడి పరిపాలన క్రిందకు వస్తేనే మీరు బతకగలరు ఆ రోజు. అంత భయంకరమైన పరిపాలన. అందుకే వీడిని ఏమన్నారంటే పాప పురుషుడు అన్నారు. మూడోది ఏంటో తెలుసండి, పాప మొదట భ్రష్టత్వం సంభవిస్తుంది, నాశన పురుషుడు పాప పురుషుడు బయలుదేరితే గానీ ఆ దినము రాదు. నాలుగో వచనం చూడండి, ఏది దేవుడు అనబడును, ఏది పూజింపబడును, దానంతటిని ఎదిరించుచు దానంతటికీ పైగా వాడు తను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడునని తను తాను కన కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధముగా నన్ను ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడు. అంటే అల్టిమేట్గా వీడి గోల్ ఏంటి అని అంటే, ఎందుకంటే వాడు ఆత్మ ఏంటి? సాతాన్ ఆత్మ. అసలు సాతాను ఎందుకు పడదోయబడ్డాడు? యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ప్రకారం వాడు పడదోయబడ్డానికి గల కారణం ఏంటి? దేవుని సింహాసనాన్ని ఆశించాడు. మొదటి నుంచి సాతాను బుద్ధి ఏంటి అని అంటే, నేను దేవుని సింహాసనంలో కూర్చోవాలి, దేవుని మహిమను దొంగిలించాలి, దేవునికి రావాల్సిన మహిమ నాకు ఇవ్వాలి, మనుషులు దేవుని పూజించినట్టుగా మనుషులు నన్ను పూజించాలి, లేకపోతే నేను దేవుని స్థానాన్ని తీసుకోవాలని. ఆత్మ కలిగిన వాళ్ళందరూ కూడా అదే పని చేస్తారు. ఆత్మ ముఖ్యంగా ఎవరిలో పనిచేస్తుందంటే ఈ వ్యక్తిలో పని చేయబోతుంది. వీడు కోరుకునేది ఏంటి అని అంటే దేవుడు ఆయన కాదు. అందుకని ఇక్కడ చూడండి, ఏది దేవుడు అనబడినో ఏది పూజింపబడినో దానంతటికీ వ్యతిరేకంగా నేనే దేవుడు అని ఎక్కడ కూర్చుంటాడంట? ప్రపంచానికి నడిబొడ్డున యెరూషలేము మందిరంలో సింహాసనం వేసుకుని కూర్చోబోతున్నాడు వీడు. అక్కడ కూర్చొని ఏమంటాడు అని అంటే, నేను ఈ ప్రపంచానికి దేవుడు, మనుషులు నన్నే పూజించాలి, నన్నే ఆరాధించాలి, నన్ను ఆరాధిస్తే తప్ప, నన్ను అంగీకరిస్తే తప్ప, నన్ను పూజిస్తే తప్ప వాడు బ్రతకడానికి వీలు లేదు. అందుకనే మీరు ఇందాక ఏడో అధ్యాయంలో చూసారో లేదో, యూదులతో ముందు ఏం చేస్తాడో తెలుసండి వీడు. ఇప్పుడు మొన్న గాజాతో యుద్ధం జరిగింది, యుద్ధం చేశారు చేశారు. ఇప్పుడు ఇరాక్ ఏం చేస్తుంది? israel మీద అటాక్ చేస్తుంది. ఇరాక్తో ఆగిపోద్ది అనుకుంటున్నారా? ఈ రోజు మేబీ ఆగిపోతే ఆగిపోవచ్చు, ఎవడన్నా పర్లేదు, మేమందరం ఏంటి అని అంటే ఒకటే కాబట్టి మేము israel ని ఎలాగన్నా ఓడించాలని అందరూ అదే పని చేస్తున్నారు. కొంతమంది చెప్తున్నారు, చెప్పట్లేదు కొంతమంది. ఇప్పుడు వాళ్ళందరూ యూదుల మీదకి వెళ్ళారు అనుకోండి, అప్పుడు ఒకడు లేస్తాడు, ఏమంటాడు అంటే నేను మిమ్మల్ని వీళ్ళందరి నుంచి కాపాడుతాను. ఏడు సంవత్సరాలు వాళ్ళతో కవనెంట్ చేస్తాడని ఉంది. అందులో మూడున్నర సంవత్సరాలు మంచిగానే ఉంటాడు యూదులతో, మీకు మందిరం కట్టిస్తాను, మీరు పూజలు చేసుకోండి, మీరు ఆరాధన చేసుకోండి, మీరు అది చేసుకోండి, ఇది చేసుకోండి అని బాగా అవకాశం ఇస్తాడు. మూడున్నర సంవత్సరాల తర్వాత, అందుకనే కాలము కాలములు అర్ధకాలం అన్నారు. అంటే మూడున్నర సంవత్సరాలు ఏం చేస్తాడు అని అంటే వాళ్ళని వదిలేసి మూడున్నర సంవత్సరాలు మాత్రం వాళ్ళనే చంపడం మొదలు పెడతాడు. వాళ్ళ మందిరం తీసుకుని వాళ్ళ మందిరంలో కూర్చొని నేనే దేవుడిని అంటాడు, యూదుల్నే తరుముతాడు, యూదుల్నే చంపుతాడు, ప్రపంచానికి దేవుడిగా ఉంటాడు. సో ఏంటి ఈ ఫిగర్ ఎవరు అని అంటే జస్ట్ బేసిక్గా అర్థం చేసుకోవాలి అని అంటే నాశనపుత్రుడు, భ్రష్టత్వాన్ని చేసేవాడు, నీతికి వ్యతిరేకి, దేవునికి వ్యతిరేకి, నేనే దేవుడిని అని చెప్పాడు. కుయుక్తు చేత, మోసం చేత ప్రజల్ని మోసగించి పరిపాలనలోనికి వస్తాడు. నోరు తెరిస్తే అబద్ధం. అందుకని ఎనిమిదో అధ్యాయంలో చూడండి వీడి గురించి ఏముంది అని అంటే, దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో మీరు చూస్తే, ఎనిమిదో అధ్యాయం చాలామంది ఇది చరిత్రలో ఒక రాజుగారి జీవితంలో నెరవేరిందని కూడా చెప్తారు. బట్ కొన్ని ప్రవచనాలు మాత్రం ఫోర్ షాడోగా ఎవరి కొరకు ఉన్నాయి అని అంటే క్రీస్తు విరోధి కొరకు ఉన్నాయి. ఇరవై మూడు నుంచి చదవండి. ఉపాయం, ఉపాయం అంటే చూడండి, క్రూర మృగం అంట, ముఖం చూస్తే క్రూరంగా ఉంటుంది, బట్ వాడి బిహేవియర్ ఎలా ఉంటుంది? క్రూరమైనోడైనా సరే యుక్తి, ఉపాయం, తెలివితేటలు ఉన్నాయి, ప్లాన్స్ కూడా ఉన్నాయి, ఏది ఎలా చేయాలనుకుంటే అలా చేయగలడు. సొంత శక్తి ఏం లేదు, బట్ ఎలా చేస్తాడో ఎవరికి తెలియదు, ఎలా గెలుస్తారో ఎవరికి తెలియదు. ఇప్పుడు మనం చుట్టూ చూస్తున్నట్టుగానే అందరికీ తెలుసు తప్పు చేస్తున్నాడని, అందరికీ తెలుసు వీడు మోసగాడని, క్రూరుడని. బట్ ఎలా గెలుస్తాడో ఎవరికీ తెలియదు. ఎవరిని చంపాలనుకుంటే వాడిని చంపగలడు. చూడండి, అందుకని చూడండి ఇరవై నాలుగు వచనంలో గెలుస్తాడంట స్వబలమును బట్టి కాదు, ఆశ్చర్యముగా శత్రువులను నాశనం చేయటం అభివృద్ధి పొందొచ్చు. ఆశ్చర్యంగా శత్రువులను నాశనం చేయడం అంటే తెలియకుండా, అర్థం కాకుండా, ఎలాంటి ఉపాయాలు, ఎలాంటి ప్లాన్స్, ఎవరిని లేపాలంటే వాడిని లేపేసి, ఎవరిని ఎక్కడ పెట్టాలంటే వాడిని జైల్లో పెట్టి, ఎవరిని ఏం చేయాలంటే వాడిని చేసి, వీడు మాత్రం ఏమవుతూ ఉంటాడు అంటే అభివృద్ధి చెందుతూనే ఉంటాడు, ఎక్సీడ్ అవుతూనే ఉంటాడు. ఇరవై ఐదో వచనం చూడండి. మరియు అతడు ఉపాయం కలిగిన వాడే మోసము చేసి తనకు లాభం తెచ్చుకొనుచు అతడు అతిశయపడి తను తాను హెచ్చించుకొనును. క్షేమముగానున్న కాలమందు అనేకులను సంహరించిన. అంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు వందల మంది, వేల మందిని క్షేమంగా ఉందనుకుంటున్నారు, సమాధానంగా ఉందనుకుంటున్నారు. ముఖ్యంగా యూదులు ఏమనుకుంటారంటే వీడే నిజంగా మెస్సియా ఏమో అన్నట్టుగా అనుకునే టైంలో కోత మొదలు పెడతాడు. రాజాది రాజుతో యుద్ధం చేయను కానీ కడపట అతని బలము దైవాధీనం వలన కొట్టివేయబడును. ఆ దినముల గురించిన దర్శనాల గురించి ఇవన్నీ కూడా చెప్తాడు. తర్వాత తొమ్మిదో అధ్యాయంలో కూడా మీరు చూస్తే, నిజానికి ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు చాలా కీ అండి దానియేలు గ్రంథంలో. మీరు anti Christ గురించి బాగా అర్థం చేసుకోవాలంటే తొమ్మిదో అధ్యాయంలో ఇరవై నాలుగు వచ్చి నుంచి అవుతారా? యేసుక్రీస్తు ప్రభు చంపబడతాడు, మందిరం కట్టబడిన తర్వాత ఆయన వస్తాడు. సో దా ప్రవచనాలు ఇప్పుడు చాలా లోతులేండి, అవన్నీ చెప్పలేను, బట్ కొంచెం ముందుకు చదవండి. ఇరవై ఏడు వచ్చిన చూడండి. అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను, వారం అంటే ఇక్కడ వారం అని కాదు, నిజానికి ఇది జూయిష్ యూదుల యొక్క భాషా విధానంలో వారం అనేది ఏంటి అని అంటే ఒక ఏడు సంవత్సరాలకు, ఒక దినం ఒక సంవత్సరానికి సూచనగా ఉంది. అరవై రెండు వారాలు తర్వాత ఏంటి అని అంటే ఏడు వారాలు. ఆ ఏడు వారాల్లో ఏంటి అని అంటే ఒక వారం మరలా ఆ ఒక వారం ఏంటి అని అంటే డెబ్బై వారాల ప్రవచనం ఇది. ఆ ఒక్క వారం ఎప్పుడు అని అంటే క్రీస్తు విరోధి యొక్క పాలన గురించి మాట్లాడుతున్నాడు. ఆ వారంలో అతను ఏం చేస్తాడు అంటే ఇరవై ఏడు వచనం వచ్చేసి అతడు ఒక వారం అనేకులకు నిబంధన స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును, హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును, నాశనము చేయువాని రావాలని నిర్ణయింపబడిన నాశనం ముగించు వరకు ఇలాగూ జరుగును. అంటే వీడు ఏం చేస్తాడంటే వారం ఒక వారం పాటు నిబంధన చేస్తాడు, కానీ అర్ధవారంలోనే ఏం చేస్తాడంటే ఆ నిబంధనని బ్రేక్ చేస్తాడు. నిబంధన అంటే మన భాషలో చెప్పాలంటే నేను ఇలా మీకు చేస్తాను అని ఒక అగ్రిమెంట్, ఒక ఒప్పందం చేసుకుంటాడు. బట్ మూడున్నర సంవత్సరాలకి ఆ ఒప్పందాన్ని బ్రేక్ చేసి ఎప్పుడైతే అధికారం వస్తుందో, ఎప్పుడైతే ప్రజలు దేవుడు అంటున్నారో, ఎప్పుడైతే అతను గొప్ప చేస్తున్నారో, తన ఆశ్చర్య రీతిగా తన చుట్టూ ఉన్న అందరినీ చంపేస్తూ అధికారంలోనికి వచ్చి ఇక నాకు తిరుగులేదు అనుకున్నప్పుడు మొదలు పెడతాడు. అందుకని ఇతని గురించి యేసుక్రీస్తు ప్రభు కూడా ఇరవై నాలుగో అధ్యాయం చూడండి, మత్తయి సువార్తలు ఏమన్నారు, ఇరవై నాలుగో అధ్యాయం పదిహేను వచనం చూసారా?
కాబట్టి
ప్రభు ఎవరి ప్రవచనాన్ని చెప్పారు ఇక్కడ? ఇప్పుడు మనం చదువుకున్న తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు వచనం. నాశనకరమైన హే వస్తువు అని అంటే ఎవరు అని అంటే ఇంకెవరో కాదు, క్రీస్తు విరోధి. మూడున్నర సంవత్సరాలు బాగానే ఉంటాడు, మూడున్నర సంవత్సరాలకి నిబంధన కొట్టేసి నేనే దేవుణ్ణి అంటాడు. ఎప్పుడైతే నేనే దేవుణ్ణి అని మందిరంలో అడుగు పెడతాడో ప్రభు వారితో చెప్తున్న మాట ఏంటో తెలుసండి, సంఘంతో కాదు యూదులతో, భూమి మీద ఉన్న యూదులతో ఇంకా పారిపోండి, ఉండొద్దు అక్కడ. యెరూషలేములో ఉన్నారా మీకు చావే. అందుకని ఏమంటున్నాడు చూడండి, తర్వాత కొండలకు పారిపోమంటున్నాడు. మిద్దె మీద ఉండేవాడు తన ఇంట్లోనికి ఏదైనా తీసుకుని వచ్చేటకు దిక్కకూడదు. మీరు మేడ మీద ఉన్నారనుకోండి, గెంతేసి పారిపోండి, అంత ఇమీడియట్గా పారిపోమంటున్నాడు. ఎందుకొరకనంటే ఆ రోజుల్లో యూదులను అస్సలు క్షమించే ప్రసక్తి లేదు. వాడు మెయిన్ టార్గెట్ ఈ భూమి మీద సంఘం అయితే ఎత్తబడిపోయింది. మిగిలిన వాళ్ళు ఎవరున్నారు? దేవుని బిడ్డలు. మెస్సియా కొరకు కనిపెట్టే వాళ్ళు ఎవరున్నారు? యూదులే. కాబట్టి వాళ్ళే ఇమీడియట్గా ఏం చేస్తారో తెలుసండి, వీడు మెస్సియా అనగానే వ్యతిరేకించేవారు వాళ్ళే. ఇప్పుడు వాళ్ళని తీసేసాడు అనుకోండి, ఇక ఆయన వ్యతిరేకించేవారు ఎవరు ఉండరు. కాబట్టి మెయిన్ టార్గెట్ ఎవరు అని అంటే మూడున్నర సంవత్సరాల తర్వాత మందిరంలోనికి వెళ్ళి నేనే దేవుడిని అనగానే వ్యతిరేకించే వాళ్ళు వీళ్ళే గుంపు ఉన్నారు, వీళ్ళు తీసేయాలి. కాబట్టి మేడ మీద ఉన్నాడు మేడ మీద నుంచే పారిపోవాలి. పద్దెనిమిది పొలంలో ఉండేవాడు తన బట్టలు తీసుకుని పోటుకు ఇంటికి రాకూడదు. అయ్యో ఆ దినముల్లో గర్భిణీలకు పాలిచ్చు వారికి నీ శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోటు చలికాలం అందైనను విశ్రాంతి దినమైన సంభవింపకున్నట్లు ప్రార్థించడం. చలికాలం అయితే ఏంటి పరిస్థితి, గర్భిణీ స్త్రీలు అయితే ఏం పరిస్థితి, పాలిచ్చే తల్లులు అయితే ఏంటి పరిస్థితి, ఎక్కడ పరిగెడతారు, ఎంత దూరం పరిగెడతారు, ఎక్కడ పరిగెత్తినా విడిచిపెట్టేవాడు కాదు. సో సంఘం అయితే ఎత్తబడుతుంది. ఈ లోకానికి సంఘం ఎత్తబడిన తర్వాత సమాధానం లేదు, శాంతి లేదు. ఎందుకొరకంటే ఈ లోకంలోనికి ఒక ఆయన హీరోగా ఎంట్రీ అవ్వబోతున్నాడు. ఇంకా చాలా మాటలు ఉన్నాయి. మీరు ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం చదవండి, లేకపోతే థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక. ప్రపంచం ఏం చూడబోతుంది అని అంటే చాలా మంచి ఏంటంటే వీడే అసలు నిజంగా ఏంటంటే రాజు అంటే ఇలా ఉండాలి, ప్రెసిడెంట్ అంటే ఇలా ఉండాలి, వాడు ఎక్కడుంటే అక్కడ ఇన్ఫ్లుయెన్స్, వాడు ఎక్కడుంటే అక్కడ మనుషులు ఏంటి అని అంటే ఆటోమేటిక్గా మైమరిచిపోయి చప్పట్లు కొట్టేసి చంపుకొని బట్టలు చింపుకునే ఈ ఫేవరిజం ఉంటుంది చూసారు, ఫ్యానిజం అంటారు, ఈ సినిమా హీరోలు వెంట పడతారు. ప్రపంచం అంతా ఒకడిని ఏం చేయబోతుంది అని అంటే హైలైట్ చేయబోతుంది. ఒకే రాజు ప్రపంచాన్ని శాసించబోతుంది. అఫ్కోర్స్ వేరు వేరు రాజులు ఉన్నా కూడా అందరూ వీడినే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ రోజుల్లో సంఘం ఎత్తబడిన తర్వాత అందరిలో పనిచేసే ఆత్మ ఏంటి అని అంటే క్రీస్తు విరోధి ఆత్మ. ఆ ఆత్మ ఎవరిలో బాగా పనిచేయబోతుందంటే వీడిలో పనిచేయబోతుంది. ఈ వీడియో కూడా ఒకవేళ దేవుడు ఉంచితే ఆ రోజుల్లో ఎవరన్నా వింటే అసలు ఈ మాటలు ఎందుకు రాయించాడో తెలుసండి. ఆ రోజుల్లో ఎవరు విడవబడతారో వాళ్ళ కొరకు ఈ మాటలు రాయించారు. సంఘం ఎత్తబడిన తర్వాత ఇప్పుడు ఉన్న కంటే వర్స్ట్ డేస్ రాబోతున్నాయి. ఎందుకొరకనంటే వాడు తీసుకొచ్చేది ఏంటో తెలుసండి, నాశనం. పాప పురుషుడు పాపాన్ని పెంచుతాడే తప్ప పాపాన్ని తగ్గించడు. వ్యభిచారం పెరుగుద్ది, దొంగతనం పెరుగుద్ది, మోసాలు పెరుగుతాయి, విగ్రహారాధన పెరుగుద్ది. ఈ రోజుల్లో ప్రభుత్వాలు ఎలా ఉన్నాయో తెలుసండి, స్త్రీలు స్త్రీలను పెళ్లి చేసుకోండి ఏం పర్లేదు నేను ఉన్నాను అంటున్నారు. పురుషులు పురుషులు పెళ్లి చేసుకుంటారు, పెళ్లి మన అమెరికాలో ఎక్కడ అంటున్నారు. కుక్కలను పెళ్లి చేసుకోవాలన్నా చేసుకోండి పర్వాలేదు, నో ప్రాబ్లం. కుక్కలను పెళ్లి చేసుకోమని ఎందుకొరకు అంటే వాళ్ళకి అధికారమే కావాలి, వాళ్ళకి నీతి న్యాయాలు అక్కర్లేదు, మంచి చెడ్లు అక్కర్లేదు. వారికి అధికారం కావాలి, ప్రభుత్వం కావాలి, డబ్బు కావాలి. అందులో ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే ఇదిగోండి ఈయన. అసలు బాధాకరమైన విషయం ఏంటో తెలుసండి, ప్రజలు ఆ రోజుల్లో సువార్తకు దూరమై విడవబడిన వాళ్ళు ఎక్కువ మంది ఇదిగోండి ఈ దేవుణ్ణి నమ్ముకుంటారు. ఏ దేవుణ్ణి? Bible దేవుణ్ణి కాదు, క్రీస్తు విరోధి. చూడండి ఏమంటున్నారు కొంతమంది, మన దేశంలోనే ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏమంటున్నారు, దేవుడిలాగా పూజిస్తున్నారు, రాజు దేవుడు అయ్యే రోజులు రాబోతున్నాయి.
మోసపోతారు. మామూలు బ్రెయిన్ వాష్ కాదు, మామూలు మోసం కాదు, ఈయనే దేవుడు అన్నట్టుగా మనుషులందరూ మోసపోతారు. తెలిసి ఈ మాటలు మనల్ని ఇంకొంచెం మోటివేట్ చేయాలి, ఇంకా సువార్త చేయడానికి, ఇంకా కష్టపడటానికి, ఇంకా పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకడానికి, ఆయన రాకడ కొరకు కనిపెట్టడానికి. ఎందుకంటే మనం బెస్ట్ డేస్లో ఉన్నాం, వర్స్ట్ డేస్ ఇంకా ముందు ఉన్నాయి. అందుకని పౌలు ఏమంటాడో తెలుసండి, మనం చెడ్డ దినాల్లో ఉన్నాం కానీ ఈ దినాలు ఏమవుతాయో తెలుసండి, వర్స్ట్ డేస్గా మారిపోతున్నాయి. ఎందుకొరకంటే సామెత ఉంది కదా, పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు. ఇప్పుడు పెనం మీదే ఉంది లోకం, తర్వాత ఎక్కడ పడబోతుంది అంటే పొయ్యిలోనికి పడబోతుంది. ఆ రోజుల్లో యుద్ధాలు, ఆ రోజుల్లో భూకంపాలు, ఆ రోజుల్లో మనుషుల మనస్తత్వాలు, ప్రకటన గ్రంథంలో తర్వాత మనం చూస్తాం, ప్రతి వాడు కత్తి పట్టుకుంటాడు. తన అన్నని, తన తమ్ముడిని, తన పక్కనున్నోడిని ప్రతి ఒక్కడు ద్వేషించేవాడు, ప్రతి ఒక్కడు. చూడండి ఇప్పుడు ఎవరు ప్రపంచం మన సమాధానం ఎక్కడ ఉంది? పల్లెటూరులో కూడా సమాధానం, కులమనో మతమనో ఆ రోజులు అలాంటి వర్స్ట్ డేస్లోనికి డీగ్రేడ్ అవుతూ ఉంది. మన పని ఏంటి అని అంటే, ఒకటి మనం సిద్ధపడాలి, మన ఆత్మీయ జీవితాన్ని సిద్ధపరచుకోవాలి, మన చుట్టూ ఉన్న వారికి సువార్త చెప్పాలి, ఎత్తబడిన తర్వాత ప్రభు దగ్గర బహుమానం పొందుకోవడానికి మనం ఏంటంటే కష్టపడాలి. రెండోది మన మనసులో జ్ఞాపకం ఉంచుకోవాలి, అదేంటంటే ఈ లోకం ఎక్కడికి వెళ్తుంది అని అంటే టు వర్స్ట్, అది మనం తెలుసుకోవాలి. సో ఇంకా ఈయన గురించి ఇంకేం చేస్తాడు, ఎలా పరిపాలన చేస్తాడు అనేది మనం చూద్దాం. ప్రభు ఏం చేయబోతున్నాడు ఈ 7years భూమి మీద, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి అనేది కూడా ముందున్న దినాలు మనం చూద్దాం.